నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ హృషికేశ్ రాయ్, జస్టిస్ ఎస్విఎన్ భట్టి ఒక తీర్పు ఇచ్చారు. మహారాష్ట్రలోని కొన్ని పేర్లు మారుస్తూ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే దాన్ని ఛాలెంజ్ చేశారు మహారాష్ట్ర హైకోర్టులో. అది డిస్మిస్ చేస్తే సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు కూడా మహారాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, మహారాష్ట్రలోని కొన్ని ఊర్ల పేర్లు మారుస్తూ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. ఔరంగాబాదు, ఉస్మానాబాదు పేర్లను తొలగించి ఛత్రపతి సంభాజీనగర్, ఉస్మానాబాద్ను దర్శి శివ అని పేరు మారిస్తే దాన్ని మార్చడానికి వీల్లేదని చెప్పేసి సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఈ రిట్ పిటిషన్ను క్షుణ్ణంగా విని, ఇరుపక్షాల వాదనలు విని, మహారాష్ట్ర ప్రభుత్వానికి పవర్లున్నాయి, ఇదే విధంగా పేర్లు మార్చచ్చు, కాబట్టి దీంట్లో మేము ఇంటర్ఫియర్ అవ్వలేము అని డిస్మిస్ చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చిన తర్వాత పేర్లు మార్చే హక్కు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, ఎవరు దాన్ని క్వశ్చన్ చేయలేరు అని డిస్మిస్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు అనడం ఏంటంటే, ఈ పవరు ఆ ప్రభుత్వాలకు ఉన్నాయి కాబట్టి ఇట్లా పేర్లు మార్చడం సబబే, దీన్ని ఇంటర్ఫియర్ అవ్వడానికి వీల్లేదు ఎవరూను అని ఇట్లా డిస్మిస్ చేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.